కొబ్బరిపాలు పరమాన్నం కొంచెం హెల్త్గా గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. కడిగేసి ఒక అరగంట నానబెట్టి స్టవ్ వెలిగించుకుని పరమాన్నానికి కడుక్కున్న బియ్యం పెట్టుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసండి ముక్కలు చేసి ఉంచుకున్నానండి. ఇది ఉడికి లోపల ఇది మిక్సీ పట్టుకుందాం. ఈ లోపల ఇలాంటి కాయ తీసుకోవాలండి, ముప్పాటి కాయ. నేను కొంచెం పాలు ఇందులో వేస్తానండి, కొబ్బరి పాలు. ఫస్ట్ టైం అన్ని వేస్తాను. కొబ్బరి పాలతో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా పరమాన్నం? ట్రై చేయండి, బాగుంటది. పెద్ద కాయ ఒక చెక్కకి ఒక గ్లాసు పాలు అయినాయి చూడండి. మొత్తం గ్లాస్ పాలు వేసినట్టు. ఇందాక ముప్పావు గ్లాస్ వేసాను. అరచెక్క కొబ్బరి చెక్క నాలుగు సార్లు మిక్సీ చేశాను. చేస్తే ఈ గ్లాస్తో గ్లాస్ పాలు వచ్చి చూడండి, మామూలు పరమాన్నంలాగే ఉంది కదా. టేస్ట్ అయితే అదిరిపోద్ది టేస్ట్. మనం వేసాం కదా కొబ్బరి పాలు, పాలన్నీ ఇంకో అప్పుడు బెల్లం వేసాం. గ్లాస్కి కొంచెం హెల్త్గా బియ్యం తీస్తున్నాను కదండి, గ్లాస్ నిండా కూల్చానండి ఈ బెల్లం. బెల్లం వేసి సేమ్ పరమాన్నంలాగే ఉంటుందండి. కొబ్బరి పాలు టేస్ట్ వస్తుంది అన్నమాట. స్టవ్ వెలిగించి పక్కన పెట్టుకుందాం పరమాన్నం. ఇప్పుడు దీని మీద జీడిపప్పు వేపుకుందాం. కొంచెం ఆవనెయ్యి వేసి కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేస్తాను, ఎందుకంటే కొబ్బరి అన్నం కదా, కొంచెం వేపుకోవాలండి, కొబ్బరి ముక్కలు ఎక్కువ కాదు. జీడిపప్పు కూడా వేసి వేగిపోయండి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పరమాన్నం దీని పెట్టేసుకుని అయిపోయిందండి. చల్లారితే తోడుకుంటుందండి. ఇందులో కొంచెం ఇలాచి పొడి అండి. మనం వేపుకున్నాం కదండి జీడిపప్పు, అది కూడా వేసుకున్నాం, కొన్ని ఉంచుకున్నాం పైన వేసుకోవడానికి. వేసుకుని కలుపుకుని కొబ్బరి పాల పరమాన్నం రెడీ. సర్వింగ్ బౌల్ తీసుకున్నాం అండి, బౌల్ వేసుకున్నాం. ఇప్పుడు పైనుంచి జీడిపప్పు అది వేసుకున్నాం, పైనుంచి కొంచెం ఆవనే వేసుకున్నాను. రెడీ కొబ్బరి పాల పరమాన్నం.